హాయ్ అన్న అందరికీ. ఈరోజు మన ప్రయాణం ఎక్కడికంటే చాలామంది ప్రజలు నమ్మకం పెట్టుకున్న ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అదేనండి, నంద్యాల జిల్లా పాణ్యం మండలం కొత్తూరు విలేజ్ శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అలాగే మేము ప్రయాణం చేస్తుండగా దారిలో కనబడిన టెంపుల్స్ అన్నిటికీ దర్శనం చేసుకుని వెళ్తున్నాం. అదేకాక నైట్ మొత్తం వర్షం పడి తేళ్లపూరి దగ్గర ఉన్న పెద్ద కాలువ అయితే వర్షపు నీటితో గంగమ్మ తల్లి ఊమ్మరంగా వారుతుంది. ఇంతలో పెద్ద కాలువ దాటగానే రైట్ సైడ్ కొత్తూరు సుబ్బరాయుడికి దారి అయితే కనపడింది. అదంతా ఏమో అనుకుని మా ప్రయాణం కొనసాగిస్తుండగా ఇక్కడ రోడ్డు డౌన్ నుండి మొత్తం వర్షపు నీరు అయితే రోడ్డు మీదకి అయితే వచ్చేసింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని బైక్ అయితే మొత్తం అవతలకి అయితే దాటిచ్చేసా. చివరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధికి అయితే వచ్చేసినాం. ఈ రోజు ఆదివారం కాబట్టి భక్తుల సంఖ్య అయితే పెరిగింది. ఇక లేట్ చేయకుండా వెంటనే 250 రూపాయలు పెట్టి అభిషేకానికి టికెట్ తీసుకొని పూజకు కావాల్సిన సామాగ్రి తీసుకొని గుడి లోపలికి అయితే వచ్చేసినాం. మేము అనుకున్నట్టే గుడి లోపల భక్తుల సంఖ్య అయితే ఎక్కువగా ఉంది. చేసేది ఏం లేక మేము కూడా వెళ్ళి క్యూలో అయితే నిలబడ్డాం. క్యూలో ఉండేసరికి టైం అయితే పట్టింది. టైం పట్టినా సరే అభిషేకం వచ్చేసి మంచిగా జరిగింది. కానీ దేవుని సన్నిధిలో మటుకు మొబైల్ ఫోన్స్ తో వీడియో రికార్డింగ్ చేయనివ్వకున్నారు. మొబైల్ ఫోన్స్ మొత్తం లాగేసుకుంటున్నారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి పంచామృతాన్ని అయితే కడుపారా ఆరగించిన. అక్కడే అన్నసత్రంలో భోజనం చేసుకొని ఇంటికైతే వచ్చేసినాం.